రెడ్ అలర్ట్ అందరికి. పోయా పోయా మోసపోయా. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అందరూ సూపర్ 6 అంటూ చెప్పినటువంటి ఈ కూటమి మాటలు విని ఓట్లేసిన వాళ్ళందరూ మోసపోయారు. తల్లికి వందనం అంటూ తల్లులందరూ వెయిట్ చేస్తున్నారు. నాన్నకి ఇంధనం అంటూ నాన్నలు కూడా వెయిట్ చేస్తున్నారు. పాపం బీటెక్ స్టూడెంట్స్ అందరూ ఫీ రింబర్స్మెంట్ కోసం ఎదురు చూస్తున్నారు. రైతన్నలు రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్నారు. అక్కా చెల్లెళ్ళు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ అని ఎదురు చూస్తున్నారు. అవ్వలు తాతలు అందరూ ఫ్రీ బస్సు అని ఎదురు చూస్తున్నారు. సో ఓవరాల్ గా ఏవేవో చెప్పారు, చివరికి ఏదో అయింది. నెక్స్ట్ ఇయర్ రూట్ మ్యాప్ వేసి రోడ్ మ్యాప్ వేసి వాళ్ళతో వీళ్ళతో కూర్చొని చేస్తామంటున్నారు. చాలా క్లియర్ గా అసెంబ్లీలో ఒప్పేసుకున్నారు చేయలేమని. ఎన్నెన్నో